ఈరోజు lokesh గారు మా ఇంటికి వచ్చారు. Like it was such an amazing moment. అంటే ఇంత పెద్ద సెలబ్రిటీ లాగా ఉన్న పర్సన్ మా ఇంటికి ఎంత సింపుల్గా వచ్చి అందరితో కలిసి అందరితో మాట్లాడి.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా lokesh mangalagiri నియోజకవర్గంపై తనదైన ముద్ర వేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. తాజాగా మంగళగిరిలో తటస్థ ప్రముఖుల నివాసాలకు స్వయంగా వెళ్లి వారి మద్దతు కూడగడుతున్నారు. డిసెంబర్ 26, 27 తేదీల్లో పలువురు ప్రముఖులను lokesh కలిశారు. ఒకరోజు విరామం తర్వాత శుక్రవారం సాయంత్రం కొత్తపేటలోని నివాసంలో డాక్టర్ వంశీకృష్ణ మాజేటి కుటుంబ సభ్యులను lokesh కలిశారు. ఈ సందర్భంగా డాక్టర్ వంశీకృష్ణ, దీపా దంపతులు లోకేష్కు పుష్పగుచ్చం అందజేసి సాదర స్వాగతం పలికారు. డాక్టర్ వంశీకృష్ణ తల్లిదండ్రులు లలితామూర్తి, అలాగే నగరంలోని ప్రముఖ వైద్యులు KVS Prasad, T Bala Venkatrao, P Adinarayana, P Girija, Vijetha high school director Umamaheswararao, Mangalagiri పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు నేరేళ్ల పద్మజ, కార్యదర్శి మాజేటి శ్రీదేవి, కోశాధికారి శంకారాధిక మహిళా ప్రతినిధులను lokesh పరిచయం చేసుకున్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి వారితో ఫోటోలు దిగారు.
కంపెనీ నెంబర్
అసలు అంతమందిలో నా అప్లికేషన్ గుర్తుందంట. అసలు చూడండి తన మైండ్.
ఫోటోగ్రాఫిక్ మెమరీ అమ్మా, నాకంత రాలా, ఆయన షార్ప్.
యా
రమ్మను, ఫోటో తీద్దాం రండి.
తను హాస్పిటల్
అమ్మ చాలా నీట్గా తలదూయింది ఇప్పుడు వచ్చి గజిబిజి చేస్తాను. వచ్చాడు వచ్చాడు.
మేడం ఒకసారి అలా రెడీ. One more.
నేనేం చేయను, నేనేం చేయను. నమస్కారం అమ్మా, బాగున్నారా? ఇట్రా దా.
వాళ్ళ డాడీకి ఇస్తాడు కొంచెం.
మళ్ళీ నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
అన్నం పప్పు.
అన్నం పప్పు. Very good.
అదే హెల్దీ ఫుడ్.
అనంతరం mangalagiri నియోజకవర్గ అభివృద్ధికి తన ప్రణాళికలను ప్రస్తావిస్తూ రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు వచ్చేలా తన వంతు కృషి చేస్తానని, అందుకు మీ అందరి సహకారం కోరేందుకు గాను తటస్థ ప్రముఖులు కలుస్తున్నట్టు lokesh చెప్పినట్లు సమాచారం. ఈ సందర్భంగా డాక్టర్ కేవీఎస్ ప్రసాద్ mangalagiri ప్రభుత్వాసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా చేయాలని ప్రజారోగ్య వేదిక తరపున తాము చేస్తున్న పోరాటాన్ని లోకేష్కు వివరించినట్లు తెలిసింది. ఇంకా పలు అంశాలు వారి మధ్య ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది.
వంశీ గారు.
మన పార్టీ గుర్తించింది. అయిన తర్వాత కొంచెం పోకడలు తేడాలు వచ్చినాక ఆయనతో పోట్లాడి నేను పార్టీని దూరం చేసుకోలేదు కానీ నేను దూరంగా ఉంటాను. ఎందుకనంటే రోజు కూడా మూర్తి గారు ఏ పార్టీ అని అంటే నేను ఎక్కడా తిరగకపోయినా పార్టిసిపేట్ చేయకపోయినా టీడీపీ అని అంటారు.
ఈ సందర్భంగా లోకేష్కు వేద ఆశీర్వచనాలతో పాటు జ్ఞాపికను డాక్టర్ వంశీకృష్ణ కుటుంబ సభ్యులు అందజేశారు.
ఎందుకంటే మా ఊళ్ళో
చక్రవూర్ధ్వం ధనఃపూర్వకం శక్తిర్దక్షిణమపరంగతోదీచి నందకోదస్తాద్వాసుకిరంతరేష్వితరేస్త్రా విఘ్నో విఘ్నాదీశ ప్రసాదాదింద్రో భయాద్ దుఃఖాద్యమో వరుణో విక్రమాత్ కుబేరో సర్వే రక్షంతు. గోకంఠం దారుణాస్యం వనవనడిడిపీడిండిండిండీరడింబం డింబం డింభం డిడింబం దహమపి దహమం జంప్రజంప్రా ప్రజంపైః తుల్యస్తుల్యస్తు తుల్యస్త్రికుమకుకుమం కుంకుమం కుంకుమాంగం ఇత్యేవం నారసింహం వహతి కకుభః పాతు త్వాం నారసింహ. గోభుద్భూతం భుజంగం మకర కర కర ప్రజ్వల జ్వాలమాలం కర్జర్జం కర్జ కర్జం కజ గజ గజితం కర్జ గర్జైర్జయంతం భూభాగం భోగభాగం గగగనం గద్రువదృష్ణుకంఠం స్వచ్ఛం పుచ్చం స్వపుచ్చం స్వహితహితకరం పాతు త్వాం నారసింహ. ఓం విష్ణుస్త్వాం రక్షతు చక్రవూర్ధ్వం ధనఃపూర్వగుం శక్తిర్దక్షిణమపరం గతో దేచే నందకోరస్తాద్వాసుకిరంతరేష్వితరేస్త్రా విఘ్నో విఘ్నాదీశ ప్రసాదాదింద్రో భయాద్ దుఃఖాద్యమో వరుణో విక్రమాత్ కుబేరోర్దక్షయా శ్రీ సర్వాభ్యగుణాభ్యః సమ్యక్ సుమనసః సర్వే రక్షంతు.
నీరాద్య లక్ష్మీ సమేత లక్ష్మీ నృసింహదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వదా దిగ్విజేతా సిద్ధిరస్తు. సకల శ్రేయోభివృద్ధిరస్తు.
For your, we are eagerly waiting for your victory,
sir, మీ ఇంటికి వచ్చినప్పుడు
Thank you అమ్మా, Thank you.
sir.
చాలా బాగుందమ్మా, thank you. ఎక్కడ చేయించారు ఇది?
ఇది మా హాస్పిటల్కి డిజైనర్ తను. యాక్చువల్లీ మౌస్ ఆర్టిస్ట్. మౌస్తో ముందు పెన్సిల్ ఆర్ట్, ఇప్పుడు mouse art.
Mouse art. Thank you.
Family.
Nara Lokesh తమ నివాసానికి వచ్చి మర్యాదపూర్వకంగా కలవటం పట్ల డాక్టర్ వంశీకృష్ణ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు.
నమస్తే అండి. ఇవాళ నారా లోకేష్ గారు గౌతమ్ బుద్ధ రోడ్లో ఉన్న మా ఇంటికి రావటం జరిగింది. ఇక్కడ మా రిలేటివ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే మా ఫ్రెండ్స్ అండ్ కొంతమంది డాక్టర్స్ కూడా మా ఇంట్లో వాళ్ళని లోకేష్ గారిని కలవటం, అలానే ఆయనతో పాటు అందరూ పిల్లలు చాలా ముచ్చటించి ఆడుకోవటం, చాలా సరదాగా గడపడం జరిగింది. 1 అవర్ ఆయనతో ఉండి ఆయన చేయబోయే మంగళగిరి డెవలప్మెంట్ అంతా కూడా చాలా క్లీన్గా అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా నుంచుంటా అలానే గెలిచి నెక్స్ట్ మా ఫ్యూచర్ డెవలప్మెంట్ అంటే ఈ ఆంధ్రాని అమెరికా చేస్తా అన్న లోకేష్ గారి ప్రామిసెస్, కమిట్మెంట్ ఫుల్ఫిల్ అవ్వాలని ఆల్ the best చెప్తా. నా విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలని దేవుడిని కోరుకుంటాను. Thank you very much.
ఈరోజు లోకేష్ గారు మా ఇంటికి వచ్చారు. Like it was such an amazing moment. అంటే ఇంత పెద్ద సెలబ్రిటీ లాగా ఉన్న పర్సన్ మా ఇంటికి ఎంత సింపుల్గా వచ్చి అందరితో కలిసి అందరితో మాట్లాడి ఎంత it was such a nice moment. అందరితో క్యాజువల్గా ఉన్నారు, పిల్లలతో పిల్లల్లాగా, పెద్దలతో వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటూ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ వింటూ, ఇంకా ఏం నెసెసిటీస్ ఏంటి మీకు, లైక్ మన మంగళగిరికి ఎలా డెవలప్ చేయాలి అని ఆయన విజన్ అంతా బాగా మాతో షేర్ చేశారు. It was very nice. So like we are heartily like waiting for his victory and thanks. <laughs>
Lokesh గారు మా ఇంటికి వచ్చారు. మా ఫ్రెండ్స్, తెలుగుదేశం పార్టీ మీద అభిమానులు అందరూ వచ్చారు. అందరినీ చాలా ఆప్యాయతగా పలకరించారు. వాళ్ళతో ఫొటోస్ దిగారు. మేమందరం కూడా సపోర్ట్గా ఉంటామని చెప్పాము.
నారా లోకేష్ గారు మాజేటి లలిత గారింటికి వచ్చారు. ఆయన నారా లోకేష్ గారు అంతా సీఎం కాబోయే స్టేజీలో ఉన్నా కూడా మా అందరితో ఎంతో అన్యోన్యంగా చాలా ప్రేమగా మాట్లాడారు. లలిత గారు మా మహిళా మండలి సభ్యులందరూ కూడా ఆహ్వానించారు. ప్రతి ఒక్క మనిషిని చాలా పర్సనల్గా మాట్లాడి చాలా ఆప్యాయంగా మాట్లాడి నారా లోకేష్ గారు గర్వం అనేది లేకుండా మాతో ఒక అరగంట టైం స్పెండ్ చేశారు. లోకేష్ గారితో ఇంత టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఇచ్చిన లలిత గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మా ధన్యవాదం, మా ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున ధన్యవాదములండి. అలాగే ఇక్కడికి వచ్చి మా అందరితో మాట్లాడిన లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాము మహిళా సంఘం తరపున.
అనంతరం భవానీ నర్సింగ్ హోమ్ నిర్వాహకులు ప్రముఖ వైద్యులు కె సత్యనారాయణ నివాసానికి వెళ్లిన లోకేష్కు సాదర స్వాగతం లభించింది. డాక్టర్ సత్యనారాయణ కుటుంబ సభ్యులను కలిసిన లోకేష్ గత 40 సంవత్సరాలుగా మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు వైద్య సేవలు అందించడం అభినందనీయమని చెప్పారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలో ప్రత్యేకించి పేద వర్గాలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు చేపట్టాల్సిన అంశాలపై డాక్టర్ సత్యనారాయణ పలు సూచనలు చేసినట్లు సమాచారం. ఇంకా పలు విషయాలు వారి మధ్య ప్రస్తావనకు వచ్చాయి. ఈ సందర్భంగా డాక్టర్ సత్యనారాయణ కుటుంబ సభ్యులు లోకేష్ను సత్కరించారు.
ఏ సంవత్సరం రిటైర్ అయ్యారు? అమ్మా, బాగున్నారా? మరి మొహమాట పెట్టేస్తున్నారు. నమస్కారం అమ్మ, నమస్కారం. క్షమించాలమ్మా, నిన్ను మిస్ అయ్యాను. కొంచెం ఆరోగ్యం బాగాలేదు.
ఒక నిమిషం దారివ్వండి. రే ఎర్ర మనోడేడి లాగేది.
తదుపరి 25వ వార్డులోని టీవీఆర్ హ్యాండ్లూమ్స్ అధినేత తుమ్మా వెంకటేశ్వరరావు, ఆయన కుటుంబ సభ్యులను నారా లోకేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. లోకేష్ రావడంతో ఒక్కసారిగా అక్కడ సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా చేనేత కార్మిక సమస్యలు, అలాగే మాస్టర్ వీవర్స్ ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలను లోకేష్ తెలుసుకున్నారు. ఆయా సమస్యల పరిష్కారానికి తాను ప్రత్యేక దృష్టి పెడతానని ఈ సందర్భంగా లోకేష్ చెప్పినట్లు సమాచారం. తుమ్మా వెంకటేశ్వరరావు, ఆయన కుటుంబ సభ్యులు లోకేష్ను ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఇంకా చిన్న కుర్రాడు. పీజీ చేస్తున్నారా? దేంట్లో చేద్దాం? ఇట్లంటే ఎవరు? బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాను. బాయ్ చెప్పేసి ఇంట్లో అన్నున్నాడు దేవాంశ రౌడీ. ఓ అన్న పేరు దేవాంశ, వాడు కూడా రౌడీనా? దేవాంశ రౌడీనా? ఇంట్లో గిల్లుతాడు నిన్ను. ఇప్పుడు కూడా ఇంత స్లో అయినా?
మూడో రోజు పర్యటనలో లోకేష్తో పాటు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, పార్టీ నేతలు కాండ్రు శ్రీనివాసరావు, జవాది కిరణ్ చంద్, సంకా బాలాజీ గుప్తా, గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, మాదల్ రమేష్, డాక్టర్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.